Hi అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి పాలు విరగకుండా బెల్లం పరమన్నంని పక్కాగా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా చాలా సింపుల్గా టేస్టీగా చేయొచ్చు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పరమన్నం తయారీ కోసం ఒక కప్పు బియ్యంని తీసుకొని వాటర్ వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా బియ్యంని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత ఒక కప్పు బియ్యంకి 4 కప్పులు వాటర్ వేసి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెని పెట్టుకొని 2 కప్పులు పాలు వేసి ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా మరగడం స్టార్ట్ అయినప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ముందుగా నానబెట్టుకున్న బియ్యంని వేసి మూత పెట్టి రైస్ మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. రైసు ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత ఒక కప్పు బియ్యంకి 2 కప్పులు బెల్లం వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కరిగే వరకు బాగా కలుపుకోవాలి. రైస్లో బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత ముందుగా మరిగించి పెట్టుకున్న పాలను వేసుకోవాలి. పాలను వేసి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 3 దంచి పెట్టుకున్న యాలకులు, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి నెయ్యి వేడైన తర్వాత కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా ఉడికించి పెట్టుకున్న పరమన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునేలా పాలు విరగకుండా బెల్లం పరమాన్నం recipe ready. Thanks for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.